యోగేంద్రుల వారికి, వెంకటకోటి యోగేంద్రుల వారికి, మరి ఈ కార్యనిర్వాహకులకు, ఇక్కడున్న గురువులకు, భక్తులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి చూసినట్లయితే ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే వ్యాస పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ అనే పేరుతో మనం పిలుచుకుంటాం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణవే వాసిష్ఠాయ నమో నమః. దీని అర్థం ఏమిటంటే విష్ణు రూపంలో ఉన్న వ్యాసునికి, వ్యాస రూపంలో ఉన్న విష్ణువుకి నేను నమస్కరిస్తున్నాను. అలాగే మరి వశిష్ఠుని యొక్క వంశం, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుని యొక్క వంశంలో జన్మించినటువంటి వ్యాస భగవానునికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వ్యాస భగవానుడే మన అందరికీ, అందరి గురువులకు కూడా ప్రతినిధిగా ఉన్నారు. మరి ఆ విధంగా ఇక్కడున్న సమస్త గురువులందరికీ ఆ వ్యాస భగవానుడు వారే ప్రతినిధి కనుక ఎవరి గురువులు వారు చక్కగా పూజించుకున్నట్టుకు మరియు ఆరాధించుకున్నట్టుకు ఈ చక్కనైన పూజను మనం చేసుకుంటూ ఉంటాము. మరి గురువుగారు మన మధ్య ఉన్నా లేకున్నా వారి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా మనతోనే నిండుగా ఉంటుంది. మరి మనమందరం చూసుకున్నట్లయితే ఈ ఆశ్రమానికి దూరంగా, మరి గురువు గారి యొక్క ఆశీస్సులకు దూరంగా ఎక్కడో మనం జీవిస్తూ ఉంటాం కనుక ఇట్లాంటి ఒక చూర్ణం ఉండడం ద్వారా అందరూ కూడా తిరిగి ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుటకు, మరి ఆయన యొక్క ఆశీస్సులు పొందుటకు చక్కనైన రోజుగా మనం దీనిని జరుపుకుంటాము. ఎందరో గురువులు ఉన్నారు, కానీ సద్గురువులు కొందరేనయా. సద్గురువు అంటే సర్వసంగ పరిత్యాగి, సర్వాన్ని త్యజించి నా జనం నా ధనం నా సుందరి కవితాం వా జగదీశ కామయే అంటే ఆ గురువు ఎలా ఉంటారయ్యా అంటే నాకు ధనమొద్దు, నాకు అన్నీ వద్దు, నాకు కామిని కాంచన ఏమి వద్దు, ఆ భగవంతుని యొక్క పాద పద్మాలు నాకు నిరంతరం లభిస్తే చాలయా అనే విధంగా సద్గురువులు ఉంటారు. మరి అలాంటి యొక్క సద్గురువులను అనుసరించేవారు కూడా ఉత్తమంగా ఉన్నారు. ఇంతమంది ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి? సద్గురు యొక్క కృప కోసం. మరి అందరూ కూడా ఆత్మాన్వేషణకై తమ యొక్క సమయాన్ని వినియోగించడం చాలా ఉత్తమం. చూసినట్లయితే రోజువారీ సమయం ఎంతున్నా కానీ మనం అనేక బాహ్య విషయాలకు, భౌతిక విషయాలకు సమయాన్ని ఖర్చు చేస్తున్నాం. దేనినైనా తిరిగి పొందొచ్చు కానీ గడిచిపోయిన ఒక్క క్షణకాలమైనా తిరిగి రాదు. మరి ఇలాంటి విలువైన కాలాన్ని మనం జన్మరాహిత్యం కొరకు, పరమాత్మను చేరుకునే దాని కొరకు, నేను ఎవరు, భగవంతుడు ఎవరు అని తెలుసుకునేదాని కొరకు వినియోగించడం చాలా ఉత్తమమైన కార్యక్రమం. ఈరోజు చూసినట్లయితే సమాజంలో ఎన్నో అఘాయిత్యాలు, ఆకృత్యాలు జరుగుతున్నాయి. దీనంతటికీ కారణం కూడా మనం మాయ చేత.